natural star nani హీరోగానే కాదు, నిర్మాతగా కూడా తన మార్క్ సినిమాలు చేస్తున్నాడు. ఆతో నిర్మాతగా తన అభిరుచి ఏంటో చూపించిన నాని హిట్ సిరీస్లను నిర్మిస్తూ సక్సెస్ అందుకుంటున్నాడు. ఇక ప్రస్తుతం హిట్ 3 సినిమాలో నటిస్తూ నిర్మిస్తున్నాడు నాని. ఈ సినిమాతో పాటుగా శ్రీకాంత్ ఓదెల సినిమా ప్లానింగ్లో ఉన్నాడు. అయితే శ్రీకాంత్ ఓదెలతో తన సినిమాతో పాటు మెగాస్టార్ చిరంజీవితో సినిమా కూడా ప్లాన్ చేస్తున్నాడు నాని. చిరంజీవిని కథ చెప్పి ఒప్పించడం అంటే అది మామూలు విషయం కాదు. అలాంటిది ఒక సినిమా అనుభవం ఉన్న శ్రీకాంత్ ఏం చెప్పి ఒప్పించాడు అంటూ చర్చ జరుగుతోంది. ఇక ఈ సినిమాను నాని నిర్మించడం మరో సర్ప్రైజింగ్ థింగ్ అని చెప్పొచ్చు. చిరంజీవిని చూసి స్ఫూర్తి పొంది హీరోగా మారిన నాని ఆయన్ను ప్రొడ్యూస్ చేసే స్థాయికి ఎదగడం అనేది చాలా గొప్ప విషయం. శ్రీకాంత్ ఓదెలతో నాని సినిమా పూర్తయ్యాకనే చిరు సినిమా ఉంటుందని తెలుస్తోంది. నాని శ్రీకాంత్ కలిసి చేసిన దసరా బ్లాక్ బస్టర్ హిట్ కాగా ఆ సినిమాను మించేలా ప్యారడైజ్ని ప్లాన్ చేస్తున్నారు. అయితే చిరుతో శ్రీకాంత్ ఓదెల చేస్తున్న సినిమాలో చాలా సర్ప్రైజ్లు ఉంటాయని తెలుస్తోంది. ముఖ్యంగా ఈ సినిమాలో నాని కూడా ఉంటాడని టాక్. శ్రీకాంత్ ఓదెల కథ చెప్పినప్పుడే నాని కూడా సినిమాలో కీలక పాత్ర చేస్తున్నాడని చెప్పి ఒప్పించాడట. అయితే అది chiranjeevi nani multi starrer cinema అనుకోవచ్చా అంటే కాదు, కానీ నాని ఒక 20 నిమిషాల నుంచి 30 నిమిషాల పాత్ర చేసే ఛాన్స్ ఉందని తెలుస్తోంది. ప్రస్తుతం chiranjeevi vishwambhara సినిమా చేస్తున్నాడు. ఆ సినిమా తర్వాత అనిల్ రావిపూడితో సినిమా ఉంది. అయితే అనిల్ సినిమా మళ్ళీ సంక్రాంతికే అంటున్నాడు. మరి ఈలోగా ఏం చేస్తాడన్నది చూడాలి. అనిల్ chiranjeevi సినిమా పూర్తయ్యాకనే శ్రీకాంత్ ఓదెల సినిమా ఉండే ఛాన్స్ ఉంది. మరి ఈ సినిమాలో చిరు ఎలాంటి పాత్రలో కనిపిస్తున్నారు? ఈ మెగా మూవీలో నాని రోల్ ఏంటన్న విషయాలు త్వరలో తెలుస్తుంది.